హలో అండి అందరికీ. ఇక్కడ నేనైతే కాలిఫ్లవర్ పకోడీ అయితే వేస్తున్నా. ఇక్కడైతే ఫస్ట్ ముందే కట్ చేసి పెట్టుకున్నా. ఇది పొద్దున్నే కట్ చేసి పెట్టుకున్నా. నేను సాయంత్రం రాగానే ఫ్రెష్ అప్ అయితే అయినా మొహం కడుక్కొని ఫస్ట్ ఇదే వేస్తున్నా, ఇంకేం కూడా చేయలేను. అందుకే ఫేస్ అంతా అట్లానే ఉంది. అయితే ఫస్ట్ మనం వేడి నీళ్ళకి తీసుకున్న తర్వాత కార్న్ఫ్లవర్, కొంచెం బియ్యం పిండి ఎంతైతే వేసుకున్నామో దానికన్నా కొంచెం తక్కువ కొంచెం గోధుమ పిండి అయితే వేసుకోవాలి. ఆ మూడు వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, పసుపు, కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేయాలి. ఉంటే మనం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, కానీ ఇంట్లో అవైలబుల్గా లేదని నేనైతే వేయలేను. ఈ మూడింటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు కారం మంచిగా పట్టేటట్టుగా ముందుగా అయితే నీళ్ళు కలపకుండానే ఇట్లా జరుగుతుందన్నమాట. అంటే కొంచెం ఉప్పు కారం అన్నిటికీ పట్టేటట్టుగా తర్వాత కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటే కలపాలి. ఒకటేసారి ఎక్కువ నీళ్ళు పోసినాం అనుకోండి, అది వేడి నీళ్ళకి తీసినాం కదా, కొంచెం తడి తడిగా ఉంటుంది కాబట్టి ఆ వాటర్ ఈ వాటర్ మిక్స్ అయిపోయి మళ్ళీ ఎక్కువ లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. అందుకోసం అండి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ అయితే కలుపుకోవాలి. ఇక్కడైతే ఆయిల్ హీట్ ఎక్కింది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్కటి మనం కట్ చేసుకుంది ఉంది కదా, దాన్ని ఒక్కొక్కటి అట్లా తీసుకుంటూ వేయాలి. ఒకటేసారి వేసినాం అనుకోండి ముద్దలాగా వచ్చేస్తుంది. ఇట్లా ఒక్కొక్కటి తీసుకొని వేస్తే మనం బయట ఫంక్షన్లలో తింటాం కదా, సేమ్ అట్లానే వచ్చింది. నేను చేసింది అయితే పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ వచ్చిందని చెప్పచ్చు. నేను ఎప్పుడూ చేస్తా, కానీ ఎప్పుడైనా నేను శనగపిండి వేసి చేస్తాను, ఇట్లయితే ఎప్పుడు చేయలేను. కానీ సూపర్ ఉంది అబ్బా ఇట్లయితే. శనగపిండి వేసి అయితే మనము క్రిస్పీగా రాదు, కొంచెం మెత్త మెత్తగా అట్లా అనిపిస్తుంది. కానీ కార్న్ఫ్లోర్, కొంచెం బియ్యం పిండి, కొద్దిగా ఏమంటారు <laughs> గోధుమ పిండి, ఈ మూడైతే కలిపి వేయాలి. వేస్తే అయితే బాగుంటుంది. నాకైతే బాగా నచ్చింది. మనం వేసిన తర్వాత కూడా చూడ్డానికి మనం బయట ఫంక్షన్లో చేసిన దాని లాగానే వచ్చిందనమాట. కాకపోతే కొంచెం కార్న్ఫ్లోర్ ఎక్కువైంది, క్రిస్పీనెస్ ఎక్కువ వస్తుందన్నమాట. అది కార్న్ఫ్లోర్ ఫ్లేవర్ అని తెలిసిపోతుంది. కొంచెం అయితే తక్కువ కలిపి ఉంటే ఇంకా చాలా బాగుండేది. నాకు ఎందుకో సాయంత్రం పూట కానీ పొద్దున పూట కానీ ఉత్త చాయ్ అస్సలు తాగబుద్ది కాదు. చాయ్ తాగినామా దానికి ఏదో ఒకటి ఉండాలనిపిస్తుంది. అందుకే నేను రోజు పొద్దున రొట్టె చాయ్ తాగుతా. లేదు అంటే ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కదా, మంచిగా మురుకులు చేస్తా, మురుకులు చాయ్లు వేసుకొని తినేస్తాం. మా ఇంట్లో అందరికీ అదే అలవాటు, చాయ్ లేదన్నా సరే తింటారు. కాకపోతే నాకు బిస్కెట్, మిక్చరు, చెకోడీలు అలాంటివి చాయ్లో తినబుద్ధి కాదు. మన ఇంట్లో మనం చేసుకుంటాం కదా, అవైతే మనకు చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడైతే మా పాప నేను చేసినవైతే చూపిస్తుంది అనమాట, ఈ విధంగా వచ్చినాయి అని. కలర్ ఎలా ఉందో చెప్పండి. అవన్నీ వేయడం అయిపోయిన తర్వాత నేను చెప్పినా కదా, అయితే ప్లేట్లలో పెట్టుకుంటే చాలా గిన్నెలు అయితే తోముతాను. కానీ మేము ఏం చేసినామంటే ఇప్పుడు కాదు ఎప్పుడైనా సరే ఇట్లా మిర్చీలు అలాంటివి వేసినప్పుడు ఒక్కొక్క పేపర్ ఉంటుంది, రఫ్ నోట్ బుక్ ఉంటుంది కదా, అందులోకైనా మనిషి ఒక పేపర్ చింపేసి దాంట్లో అయితే వేసేసుకుంటాం అనమాట.
దాని తలా ఇన్ని వేసేసుకొని తినేస్తాం. ఇక్కడ నేనైతే చాయ్లో అద్దుకొని తినేస్తాను. నాకు ఇట్లా చాయ్ ఉత్త చాయ్ అస్సలు తాగబుద్ది కాదు. అట్లా తినుకుంటా చాయ్ తాగుతుంటే ఆ ఫీలింగే వేరేలా ఉంటుంది. ఎందుకో నాకు చాలా ఇష్టం అట్లా. చిన్నప్పటి నుంచి కూడా చాయ్లకి ఏదో ఒకటి ఉంటుండే. మా అమ్మ కూడా బాగా రొట్టెలు అట్లా చేస్తుంది కాబట్టి మాకు అదే అలవాటు అనమాట. ఇదైతే నైట్ ఇంకా తినేటప్పుడు నిన్నటి బెండకాయ కూర ఉంది, ఈరోజు పొద్దున చేసిన మిరియాల చారు ఉంది, ఇవి పాపడాలు అయితే వేసుకున్నాము. యాక్చువల్గా నేను పొద్దునది పకోడీ మిరియాల చారు వేసాం కదా, దాంట్లో కంచుకు వస్తుంది అని అనుకున్నా, కానీ మిరియాల చారు చేయలేని లేట్ అయిపోయింది కాబట్టి సాయంత్రం స్నాక్ లాగా అయిపోయింది. ఇది నా ఈవినింగ్ రొటీన్.